ఆహా! కేక డ్రాలో 4వ జతగా శ్రీ శ్రీ శ్రీమా వారి ఆశీస్సులతో మల్లేష్ గారు, గువ్వల దిన్ని మల్లేష్ గారు బరిలో ఉన్నారు. ఆహా! ప్రస్తుతానికి ఈ జత మూడు జతలకెల్లా మొదటి స్థానాన్ని కొట్టాలంటే 76 అడుగుల 3 ఇంచులు లాగినాయి. చూడాలి మిత్రమా. అరే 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 వేగం పెంచాల మిత్రమా, సమయము లేదు మీకు. దయచేసి తదుపరి జతవారు కుచినేర్ల నరసింహులు సురేష్ గారు మీ జతను తొందరగా ప్రవేశపెట్టాలి. ఆహా! అరే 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 అరే
ఆడ వరకు పోవాలి ఎద్దులు.
ఆహా! సమయము లేదు మిత్రమా, వేగం పెంచాలా. దయచేసి తదుపరి జత వారు అన్నగారు సిద్ధంగా ఉండాలి. అన్నగారు కనిపించట్లేదు ఆ జత. ఏక మీకు సమయము అర్ధ భాగము పూర్తయినది. తదుపరి జత వారు కుచినేర్ల నరసింహులు సురేష్ గారు. ఆహా, అదే అదే కేక. సమయము లేదు మిత్రమా, వేగం పెంచాలి. మల్లేష్ గారు మీకంటూ ఒక రికార్డు ఉంది మిత్రమా, వేగం పెంచాలి. అదే ఆహా, అరే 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 సమయం లేదు మిత్రమా, వేగం పెంచాలా. అదే కేక. సమయం లేదు మిత్రమా, మీకు సమయం ఒక్క నిమిషం మాత్రమే. అదే కేక. సమయం లేదు, వేగం మల్లేశ్వర సమయంలో వేగం పెంచాలి. గడ్డ అవతల దాటితే మొత్తం నిలబడుతుంది మిత్రమా మీ జత. ఆజా హా హా. కేక. అరే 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 అరే, పట్టుకో, బండి పట్టుకో, బండి పట్టుకో. Okay, right right. 30 సెకండ్లు మాత్రమే. 50 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకున్నాయి. 30 సెకండ్లకు ఈ జత మొదటి స్థానం రావాలంటే కేవలము 27 అడుగులు మాత్రమే డిఫరెంట్.
జరుగు రే, మన ముందర నిలబడుతుంది.
10 సెకండ్లు.
సైడ్ నిలబడి, ఇక్కడ సైడ్ నిలబడితే అయిపోతుంది. మన ముందర నిలబడితే అయిపోతుంది. ముద్దలు పేగెళ్తున్నా దానికి.
నాలుగో జతగా శ్రీరాముల వారి ఆశీస్సులతో గువ్వలదిన్నె మల్లేష్ గారండి. వీరికి ఇచ్చిన 4 నిమిషాలలో వీరు లాగినటువంటి దూరము 52 అడుగుల 1 ఇంచు. 52 అడుగుల 1 ఇంచు లాగి ప్రస్తుతానికి 4 జతలకెల్లా ఈ జత రెండవ స్థానంలో ఉన్నది.